నమస్తే friends, welcome back to my channel Ramya's kitchen and vlogs. నేను మీ రమ్య. మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెల్లంతో Gulabjamuns ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించేస్తాను. ఎప్పుడు షుగర్తో కాకుండా ఇలా బెల్లంతో కూడా హెల్తీగా ట్రై చేసేయండి. ముందు నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్రీమిక్స్ ప్యాకెట్ని 200 గ్రాములు తీసుకున్నానండి. అందులో కట్ చేసి వేసేసుకుని లమ్స్ లేకుండా, ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా నొక్కేయకూడదు, సాఫ్ట్గా కలుపుకుని అరకప్పు పాలు అయితే సరిపోతాయండి 200 గ్రాముల ప్యాకెట్కి. అరకప్పు పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ సాఫ్ట్ టచ్ ఇస్తూ నిదానంగా కలుపుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా అందులో వేసేసి సాఫ్ట్గా ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా కలిపేసుకుని ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకుని 5 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోండి. బెల్లం పాకంతో చాలా హెల్తీ అండి, పిల్లలకైతే చాలా హెల్తీగా తినేస్తారు. హెల్త్కి హెల్తీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 5 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుని కప్పుడు బెల్లంకి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుందండి. బెల్లం పాకం పంచదార పాకంలాగా ఉండదండి, బెల్లం పాకం బాగా ఓవర్ సోక్ అయిపోతాయి Gulabjamuns. అందుకే ముందు సిరప్గా కాకుండా ముందు డ్రైగా చేసేలాగా మనం గులాబ్ జామున్స్కి 1 కప్పు బెల్లంకి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. అందులోనే 2-3 యాలకులు, నిమ్మరసం కూడా పిండేసుకుని కొంచెం సాల్ట్ వేసి స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలు, తీగపాకం ఏం రావసరం లేదు, చేతికి అంటుకుంటే సరిపోతుంది. అలా వచ్చాక ముందుగా మనం కలిపెట్టుకున్న గులాబ్ జామున్ ప్రీమిక్స్ని మళ్ళీ ఇలా ఎయిర్ గ్యాప్స్ రావాలండి మధ్యలో, అప్పుడే మనకి నైస్గా వస్తాయి. మీకు ఏదైనా అన్నీ ఒకే సైజులో కావాలంటే ఇలా ఏదైనా ఆనమాలు పెట్టుకుని ఇలా అన్నీ ఒకే సైజులో చేసేసుకోండి. చాలా టైం పట్టేసిందండి ఇలా జామున్స్ చేయడానికి. ఆ ప్రాసెస్ ఏమో కానీ ఇలా రౌండ్స్ చేయడానికే చాలా టైం పట్టేసింది. ఇలా తీగపాకం రావసరం లేదు, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి మరీ హై ఫ్లేమ్లో కాదు, మరీ లో ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో అలా మరుగుతుంది అన్నప్పుడు వేసేయండి, లేకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లో అయితే క్రాక్స్ కంపల్సరీ వచ్చేస్తాయి. క్రాక్స్ రాకుండా ఉండాలంటే కాగుతుండగా వేసేయాలి. లైట్గా కాగినప్పుడు వేసేసి స్లోగా సిమ్లో వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న వాటిని ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం సిరప్లోకి వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాను. ఓవర్ నైట్ అంతా సోక్ అయిపోయాక మొత్తం బెల్లం రసం అంతా ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం పీల్చేస్తాయండి. పీల్చేసాక మళ్ళీ మనం ఎలాగైతే ప్రిపేర్ చేసుకున్నామో కప్పుడు బెల్లంకి 2 కప్పులు వాటర్ అలాగే ప్రిపేర్ చేసుకుని పైన మీకు జ్యూసీ జ్యూసీగా కావాలంటే అలాగా బెల్లం పాకం మళ్ళీ ప్రిపేర్ చేసుకుని ఇలా వేసేసుకుని ఎంజాయ్ చేసేయండి. పిల్లలకి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇంట్లోనే చేసి పెట్టండి హెల్తీగా. సబ్స్క్రైబ్.